ఓం శాంతి. 23-4-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు నాటకం పూర్తి అవుతోంది, వాపస్ ఇంటికి వెళ్ళాలి. కలియుగ అంతం తర్వాత సత్యుగం రిపీట్ అవుతుంది. ఈ రహస్యం అందరికీ అర్థం చేయించండి. ప్రశ్న: ఆత్మ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ అలసిపోయింది. అలసటకు ముఖ్య కారణమేది? జవాబు: చాలా భక్తి చేసింది, అనేక మందిరాలు తయారు చేసి ధనము ఖర్చు చేసి ఎదురు దెబ్బలు తింటూ తింటూ సతో ప్రధానంగా ఉన్న ఆత్మ తమో ప్రధానమైపోయింది. తమో ప్రధానమైనందున దుఃఖి అయింది. ఏ విషయంతోనైనా ఎవరైనా విసిగిపోయినప్పుడు అలసటంతా కలుగుతుంది. ఇప్పుడు అలసటంతా నిర్మూలించేందుకు తండ్రి వచ్చారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. వారి పేరు ఏమి? శివ. ఇక్కడ కూర్చున్న పిల్లలకి ఇది చాలా బాగా గుర్తు ఉండాలి. ఈ డ్రామాలో అందరి పాత్ర ఇప్పుడు సమాప్తం అవుతుంది. నాటకం పూర్తి కావచ్చినప్పుడు మా పాత్ర పూర్తి అవుతుంది అని ఇంటికి వెళ్ళాలి అని పాత్రధారులందరూ భావిస్తారు. పిల్లలైనా మీకు కూడా ఇప్పుడు తండ్రి జ్ఞానం ఇచ్చారు. ఈ జ్ఞానం ఇతరులు ఎవ్వరిలోనూ లేదు. ఇప్పుడు మిమ్మల్ని తండ్రి వివేకవంతులుగా చేశారు. పిల్లలు, ఇప్పుడు నాటకం పూర్తి అవుతోంది. ఇప్పుడు మళ్ళీ చక్రం క్రొత్తగా మొదలవుతుంది. నూతన ప్రపంచంలో సత్యుగం ఉండేది. ఇప్పుడు పాత ప్రపంచంలో ఇది కలియుగ అంతిమ సమయం. ఈ విషయాలు మీకు మాత్రమే, అనగా తండ్రి లభించిన వారికి మాత్రమే తెలుసు. క్రొత్తగా వచ్చిన వారికి కూడా ఇది అర్థం చేయించాలి. ఇప్పుడు నాటకం పూర్తి అవుతోంది. కలియుగం సమాప్తమైన తర్వాత మళ్ళీ సత్యుగం రిపీట్ అవుతుంది. ఇప్పుడున్న వారందరూ వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు నాటకం సమాప్తం అవుతుంది అని విన్నప్పుడు ప్రళయం జరుగుతుంది అని మనుషులు భావిస్తారు. ఇప్పుడు పాత ప్రపంచ వినాశనం ఎలా అవుతుందో మీకు తెలుసు. భారతదేశం అవినాశి ఖండం. తండ్రి కూడా ఇక్కడే వస్తారు. మిగిలిన అన్ని ఖండాలు సమాప్తమైపోతాయి. ఈ ఆలోచనలు ఇతరులు ఎవ్వరి బుద్ధికి తోచవు. ఈ నాటకం ఇప్పుడు పూర్తి అవుతుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది అని పిల్లలైనా మీకు ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. ఇంతకుముందు ఇది నాటకం అనే పేరు కూడా మీ బుద్ధిలో లేదు. మాట వరుసకు మాత్రం ఈ సృష్టి ఒక నాటకం, అందులో మనమంతా పాత్రధారులమని అనేవారు. ఇంతకుముందు ఈ మాటలు అన్నప్పుడు మేము శరీరాలు అని భావించేవారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. అది స్వీట్ హోమ్. ఆ నిరాకార ప్రపంచంలో ఆత్మలైన మనము నివసిస్తాం. ఈ జ్ఞానం ఏ మనిషిలోనూ లేదు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. ఇప్పుడు మనం వాపస్ వెళ్ళాలి అని మీకు తెలుసు. పాత ప్రపంచం సమాప్తమైతే భక్తి కూడా సమాప్తం అవుతుంది. మొట్టమొదటి ఎవరు వస్తారు, ఈ ధర్మాలు నెంబర్ వారుగా ఎలా వస్తాయో మొదలైన విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు.
ఈ తండ్రి నూతన విషయాలను అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇవి ఇతరులు ఎవ్వరూ అర్థం చేయించలేరు. తండ్రి కూడా ఒక్కసారి మాత్రమే వచ్చి అర్థం చేయిస్తారు. నూతన ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశనం చేయాల్సి వచ్చినప్పుడు మాత్రమే జ్ఞాన సాగరులైన తండ్రి వస్తారు. తండ్రి స్మృతితో పాటు ఈ చక్రం కూడా బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతుంది, మనం ఇంటికి వెళ్తాము. పాత్ర చేస్తూ చేస్తూ మనం అలసిపోయాం, ధనం కూడా ఖర్చు చేశాం. భక్తి చేస్తూ చేస్తూ మనము సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయిపోయాం. ప్రపంచమే పాతదైపోయింది. నాటకాన్ని పాతది అని అంటామా? అలా అనం. నాటకం ఎప్పుడూ పాతదిగా అవ్వదు. నాటకం నిత్య నూతనంగా ఉంటుంది. ఈ విధంగా ఇది నడుస్తూనే ఉంటుంది. ప్రపంచం మాత్రం పాతదై పాత్రధారులైన మీరు తమో ప్రధానంగా దుఃఖితులుగా అవుతారు, అలసిపోతారు. సత్యుగంలో అలసిపోరు. అక్కడ ఏ విషయంలోనూ అలసిపోయే లేక కలత చెందే మాటే ఉండదు. ఇక్కడ అనేక విధాలైన కొరతలు, లోపాలు చూడాల్సి వస్తుంది. పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నది అని మీకు తెలుసు. బంధువులు మొదలైన వారెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. దాని ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి. వికర్మలు వినాశనం అయ్యేందుకు ఏ ఇతర ఉపాయము లేదు. గీతలో కూడా మన్మనాభవ అనే పదం ఉంది, కానీ ఆ పదాన్ని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, వారసత్వమును స్మృతి చేయండి. మీరు విశ్వానికి వారసులుగా అనగా అధికారులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ మీరు విశ్వానికి యజమానులుగా తయారవుతూ ఉన్నారు. కనుక మీకు ఎంత ఖుషి ఉండాలి. ఇప్పుడు మీరు గవ్వ నుండి వజ్ర సమానంగా తయారవుతూ ఉన్నారు. తండ్రి నుండి వారసత్వం తీసుకునేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. కళలు తగ్గిపోయినప్పుడు పుష్పాల తోట వాడిపోతుంది అని మీకు తెలుసు. ఇప్పుడు మీరు పుష్పాల తోటగా అవుతారు. సత్యుగం పుష్పాల తోటగా ఎంతో సుందరంగా ఉండి నెమ్మదిగా కళలు తగ్గుతూ వస్తాయి. రెండు కళలు తగ్గుతూనే తోట వాడిపోతుంది. ఇప్పుడైతే అది ముళ్ళ అడవిగా అయిపోయింది. ఈ ప్రపంచానికి ఏమీ తెలియదు అని ఇప్పుడు మీకు తెలిసి జ్ఞానం మీకు లభిస్తూ ఉంది. ఇది నూతన ప్రపంచం కొరకు నూతన జ్ఞానం. నూతన ప్రపంచం స్థాపన అవుతోంది. స్థాపన చేసేవారు తండ్రి, సృష్టి రచయిత తండ్రి. మీరు వచ్చి స్వర్గ స్థాపన చెయ్యండి అని ఆ తండ్రిని స్మృతి చేస్తారు. సుఖధామాన్ని స్థాపన చేస్తే దుఃఖధామము తప్పకుండా వినాశనం అవుతుంది కదా. బాబా ప్రతిరోజు అర్థం చేయిస్తూ ఉంటారు. దానిని ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. మొట్టమొదట మన తండ్రి ఎవరో వారి నుండి ఆస్తిని ఎలా పొందాలో అర్థం చేయించాలి. భక్తి మార్గంలో కూడా గాడ్ ఫాదర్ను మా దుఃఖాలు హరించి సుఖమును ఇవ్వండి అని స్మృతి చేస్తారు కనుక పిల్లలైనా మీ బుద్ధిలో కూడా స్మృతి ఉండాలి.
పాఠశాలలోని విద్యార్థుల బుద్ధిలో జ్ఞానం ఉంటుంది. వారి బుద్ధిలో ఇల్లు వాకిళ్ళు ఉండవు. విద్యార్థి జీవితంలో వృత్తి వ్యాపారాల మాట కూడా ఉండదు. చదువు మాత్రమే గుర్తు ఉంటుంది. ఇక్కడ కర్మలు ఆచరిస్తూ గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ చదువు చదవమని తండ్రి చెప్తున్నారు. సన్యాసుల వల్లే ఇల్లు వాకిళ్ళు వదిలేయమని చెప్పరు. ఇది రాజయోగం, ఇది ప్రవృత్తి మార్గం, ఇది హఠయోగం అని సన్యాసులకు కూడా చెప్పగలరు. మీరు ఇల్లు వాకిళ్ళు వదులుతారు, ఇక్కడ అలాంటిదేమీ లేదు అని చెప్పండి. ఈ ప్రపంచం ఎంత మురికిగా ఉందో చూడండి, ఎలా ఉంది. పేదవారు మొదలైన వారు ఎలా నివసిస్తున్నారో చూసేందుకు అసహ్యం అనిపిస్తుంది. విదేశాల నుండి వచ్చిన సందర్శకులకు మంచి మంచి స్థానాలు చూపిస్తారు. పేదవారు ఉండే మురికి ప్రదేశాలను ఎవరికి చూపించరు. ఇది అయిందే నరకం, కానీ అందులో కూడా చాలా తేడాలున్నాయి. ధనవంతులు నివసించే స్థానాలకు పేదలు నివసించే స్థానాలకు ఎంతో తేడా ఉంది. కర్మల లెక్కాచారం ఉంది కదా. సత్యుగంలో ఇటువంటి మురికి ఉండదు. అక్కడ కూడా తేడాలైతే ఉంటాయి. కొంతమంది బంగారు భవనాలు, కొంతమంది వెండి, కొంతమంది ఇటుకల భవనాలు నిర్మించుకుంటారు. ఇక్కడ అన్ని ఖండాలు ఉన్నాయి. ఒక్క యూరోప్ ఖండమే ఎంత పెద్దది. అచ్చట కేవలం మనం మాత్రమే ఉంటాం. ఇది బుద్ధిలో గుర్తు ఉన్న హర్షిత ముఖస్థితి ఉంటుంది. విద్యార్థి బుద్ధిలో చదువు మాత్రమే స్మృతి ఉంటుంది, తండ్రి మరియు వారసత్వం. ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది అని అర్థం చేయించబడింది. మనుషులేమో లక్షల వేల సంవత్సరాలు అంటారు. ఇక్కడ 5000 సంవత్సరాల విషయమే. ఇప్పుడు మన రాజధాని స్థాపన అవుతూ ఉంది అని పిల్లలైనా మీరు అర్థం చేసుకోగలరు. మిగిలిన ప్రపంచమంతా సమాప్తం అవుతుంది. ఇది చదువు కదా. మనం విద్యార్థులము అని మనల్ని స్వయం భగవంతుడే చదివిస్తున్నారు అని బుద్ధిలో గుర్తు ఉండాలి. ఈ మాట గుర్తున్నా ఎంతో సంతోషంగా ఉంటుంది. దీనిని ఎందుకు మర్చిపోతారు? మాయ చాలా ప్రబలమైనది, అది మరపింపజేస్తుంది. పాఠశాలలో విద్యార్థులందరూ చదువుతున్నారు, మనలను భగవంతుడే చదివిస్తున్నారు అని మీ అందరికీ తెలుసు. అక్కడ అనేక రకాలైన విద్య నేర్పిస్తారు. టీచర్లు కూడా అనేక మంది ఉంటారు. ఇక్కడ ఉండేది ఒకే ఒక్క టీచర్, ఒకే చదువు. తెలివైన టీచర్లు తప్పకుండా అవసరం. మరి తెలివైన టీచర్లు ఉండాల్సినటువంటి పాఠశాల ఒక్కటే, శాఖలు అనేక ఉన్నాయి. అయితే అన్నింటిలో చదివించేవారు ఒక్క తండ్రియే. ఆ తండ్రి వచ్చి అందరికీ సుఖమునిస్తారు. అర్ధకల్పం మనం సుఖంగా ఉంటామని మీకు తెలుసు. అందువలన శివబాబానే మనల్ని చదివిస్తున్నారు అని ఖుషి ఉండాలి. శివబాబా రచించేదే స్వర్గం. మనం స్వర్గానికి అధికారులుగా అయ్యేందుకు చదువుతున్నాం. లోపల ఎంత సంతోషం ఉండాలి. ఆ విద్యార్థులు కూడా తింటూ త్రాగుతూ ఇంటి పనులు మొదలైనవి చేస్తారు.
ఎవరైనా హాస్టల్లో ఉంటే చదువు మీద గమనం ఎక్కువగా ఉంటుంది. సేవ చేసేందుకు కన్యల బయట ఉంటారు. కన్యలు రకరకాల మనుషులు వస్తారు. ఇక్కడైతే మీరు ఎంత సురక్షితంగా కూర్చొని ఉన్నారు. ఎవరూ లోపలికి రాలేరు. ఇక్కడ ఎవరి సాంగత్యము లేదు. పతితులతో మాట్లాడే అవసరం ఉండదు. మీరు ఇతరుల ముఖం చూసే అవసరం కూడా లేదు. అయినా బయట నివసించేవారు తీవ్రంగా ముందుకు వెళ్ళిపోతారు. బయట ఉండేవారు ఎంతో మందిని చదివించి తమ సమానంగా తయారు చేసి తీసుకొస్తారు. ఇది అద్భుతమైన విషయం కదా. ఎటువంటి పేషెంట్ను తీసుకొచ్చారు అని బాబా సమాచారాన్ని అడుగుతారు. కొంతమంది చాలా చెడిపోయిన పేషెంట్లు ఉంటారు. వారిని 7 రోజుల బట్టీలో ఉంచుతారు. ఇక్కడకు శూద్రులు ఎవ్వరినీ తీసుకొని రారాదు. ఈ మధువనం బ్రాహ్మణుల గ్రామం వంటిది. ఇక్కడ పిల్లలైన మిమ్మల్ని విశ్వానికి అధికారులుగా చేసేందుకు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఎవరైనా శూద్రులను తీసుకొని వస్తే వారు వైబ్రేషన్లను చెడిపేస్తారు. పిల్లలైనా మీ నడవడికలు కూడా చాలా శ్రేష్టంగా ఉండాలి. పోను పోను మీకు సత్యుగంలో ఏమేమి ఉంటాయో వాటి సాక్షాత్కారాలు చాలా అవుతూ ఉంటాయి. జంతువులు కూడా చాలా మంచిగా ఉంటాయి. అన్ని వస్తువులు చాలా బాగుంటాయి. సత్యుగంలోని వస్తువు ఇక్కడ ఒక్కటి కూడా ఉండదు. ఇక్కడ వస్తువు సత్యుగంలో ఒక్కటి కూడా ఉండదు. మనము స్వర్గం కొరకు పరీక్ష పాస్ అవుతున్నామని మీకు తెలుసు. ఎంత బాగా చదువుకుంటారో అంత బాగా చదివించగలరు. టీచర్గా అయ్యి అందరికీ దారి చూపిస్తారు. అందరూ టీచర్లే, అందరూ చదివించాల్సిందే. మొట్టమొదట తండ్రి పరిచయం ఇచ్చి ఆ తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది అని తెలపాలి. గీతను వినిపించిన వారు తండ్రి అని కృష్ణుడు ఆ తండ్రి ద్వారా విని ఈ పదవిని పొందుకున్నాడు అని తెలిపించాలి. ప్రజాపిత బ్రహ్మతో పాటు బ్రాహ్మణులు కూడా కావాలి. ఇక్కడ బ్రహ్మ కూడా శివబాబా ద్వారా విని పదవిని పొందాడు. విష్ణుపురంలోకి వెళ్లేందుకు మీరు ఇప్పుడు చదువుకుంటూ ఉన్నారు. ఇది మీ అలౌకిక ఇల్లు. లౌకికము, పారలౌకికము, ఆ తర్వాత అలౌకికం. ఇవన్నీ క్రొత్త విషయాలు కదా. భక్తి మార్గంలో బ్రహ్మని ఎప్పుడు స్మృతి చేయరు. బ్రహ్మ బాబాని ఎవరిని పిలువరు. దుఃఖము దూరం చేయమని శివబాబాను స్మృతి చేస్తారు. ఆయన పారలౌకిక తండ్రి, ఇతను అలౌకిక తండ్రి. వీరిని మీరు సూక్ష్మవతనంలో కూడా చూస్తారు, ఇక్కడ కూడా చూస్తారు. లౌకిక తండ్రి ఇక్కడ మాత్రం కనిపిస్తాడు. పారలౌకిక తండ్రిని పరలోకంలోనే చూడగలరు. వీరు అద్భుతమైన అలౌకిక తండ్రి. ఈ అలౌకిక తండ్రిని అర్థం చేసుకోవడంలోనే తికమక పడతారు. శివబాబాను నిరాకారము అని అంటారు. వారు ఒక బిందువు అని మీరు అంటారు. వారు అఖండ జ్యోతి అని లేక బ్రహ్మం అని అంటారు. అనేక మతాలు ఉన్నాయి. మీదేమో ఒకే మతం. తండ్రి ఒక్కరి ద్వారా మతంనిచ్చేందుకు ప్రారంభిస్తారు. తర్వాత ఇది చాలా వృద్ధి చెందుతుంది. అందువలన పిల్లలైన మీ బుద్ధిలో మమ్మలను శివబాబా చదివిస్తున్నారు అని పతితుల నుండి పావనంగా చేస్తున్నారు అని ఉండాలి. రావణ రాజ్యంలో పతితులుగా తమో ప్రధానంగా అయ్యే తీరాలి. దీని పేరే పతిత ప్రపంచం. అందరూ దుఃఖితులుగానే ఉన్నారు. అందుకే తండ్రిని బాబా మా దుఃఖమును దూరం చేసి మాకు సుఖం ఇవ్వండి అని స్మృతి చేస్తారు. పిల్లలందరికీ తండ్రి ఒక్కరే, వారు అందరికీ సుఖమునే ఇస్తారు. నూతన ప్రపంచంలో సుఖమే సుఖం ఉంటుంది. మిగిలిన వారందరూ శాంతిధామంలో ఉంటారు. ఇప్పుడు మనం శాంతిధామంలోకి వెళ్తాము అని మీ బుద్ధిలో ఉండాలి. దగ్గరకు వచ్చే కొలది ఈనాటి ప్రపంచం ఎలా ఉందో, రేపటి ప్రపంచం ఎలా ఉందో సర్వము చూడగలరు. స్వర్గ చక్రవర్తి పదవిని సమీపంగా చూస్తూ ఉంటారు. అందువలన పిల్లలకు ముఖ్యమైన విషయాన్ని తెలుపుతున్నారు. మనం పాఠశాలలో కూర్చొని చదువుతున్నాము అని శివబాబా ఈ రథంలో కూర్చొని మమ్మలను చదివించేందుకు వచ్చారు అని. ఇది భాగ్యశాలి రథం అని బుద్ధిలో ఉండాలి. తండ్రి ఒక్కసారి మాత్రమే వస్తారు. భగీరథుడు అనే పేరు ఎవరిదో ఎవ్వరికీ తెలియదు. పిల్లలైన మీరు తండ్రి సన్ముఖంలో కూర్చున్నప్పుడు బాబా వచ్చారు అని మనకు సృష్టి చక్ర రహస్యాన్ని తెలుపుతున్నారు అని, ఇప్పుడు నాటకం పూర్తి అవుతుంది అని మనం వాపస్ వెళ్ళిపోవాలి అని బుద్ధిలో ఉండాలి. ఇది చాలా సులభమైన, ఇది కూడా గుర్తు ఉండదు. ఇప్పుడు చక్రం పూర్తి అవుతుంది, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళి మళ్ళీ నూతన ప్రపంచంలోకి వచ్చి పాత్ర చెయ్యాలి. మన తర్వాత ఫలానా ఫలానా ధర్మాల వారు వస్తారు. ఈ చక్రం ఎలా తిరుగుతూ ఉందో, ప్రపంచం ఎలా వృద్ధి చెందుతూ ఉందో మీకు తెలుసు. క్రొత్తది నుండి పాతగా, మరల పాత నుండి క్రొత్తగా అవుతుంది. వినాశనం కొరకు ఏర్పాట్లు కూడా మీరు చూస్తూ ఉన్నారు. ప్రకృతి బీభత్సాలు కూడా జరుగుతాయి. ఎన్నో బాంబులు తయారు చేసి ఉంచుకున్నారు. తయారు చేసిన బాంబులు ఉపయోగపడాలి కదా. బాంబులతో ఎంత పని జరుగుతుంది అంటే ఆ తర్వాత మనుషులు యుద్ధం చేసే అవసరమే ఉండదు. సైన్యంతో అవసరం ఉండదు. బాంబులు వేస్తూ ఉంటారు. ఇంతమంది మనుషులకు ఉద్యోగాలు లేకపోతే ఆకలితో మరణిస్తారు. ఇవన్నీ జరుగుతాయి. ఆ తర్వాత సిపాయిలు మొదలైన వారు ఏం చేస్తారు? భూమి కంపిస్తూ ఉంటుంది, బాంబులు పడుతూ ఉంటాయి, ఒకరినొకరు చంపుకుంటూ ఉంటారు. అనవసర రక్తపాతపు ఆట జరగాలి కదా. ఇక్కడ అందరూ వచ్చి కూర్చున్నప్పుడు ఈ విషయాలలో రమిస్తూ ఉండండి. శాంతిధామము సుఖధామాలను స్మృతి చేస్తూ ఉండండి. మాకు ఏవేవి గుర్తుకొస్తున్నాయి అని మీ హృదయంలో మీరే ప్రశ్నించుకోండి. తండ్రి స్మృతి లేకుంటే బుద్ధి ఎక్కడో ఒకచోట భ్రమిస్తూ ఉంది అని అర్థమవుతుంది. వికర్మలు కూడా వినాశనం అవ్వవు, పదవి కూడా తగ్గిపోతుంది. తండ్రి తలంపు నిలవకపోతే చక్రమును స్మరిస్తూ ఉండినా సంతోషం పెరుగుతుంది. కానీ శ్రీమతమును అనుసరించకపోతే, సేవ చేయకుంటే బాప్దాదా హృదయాన్ని కూడా అధిరోహించలేరు. సేవ చేయకుంటే అనేక మందిని విసిగిస్తూ ఉంటారు. కొందరు మాత్రం చాలా మందిని తమ సమానంగా తయారు చేసి తండ్రి వద్దకు తీసుకొని వస్తారు. వారిని చూసి బాబా చాలా సంతోషిస్తారు. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, సదా హర్షితంగా ఉండేందుకు బుద్ధిలో చదువు మరియు చదివించే తండ్రి గుర్తు ఉండాలి. తింటూ త్రాగుతూ అన్ని పనులు చేస్తూ చదువుపై పూర్తి గమనం ఉంచాలి. సెకండ్ పాయింట్, బాప్ దాదా హృదయమును అధిరోహించేందుకు శ్రీమతమును అనుసరించి చాలా మందిని మీ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. ఎవరిని విసిగించరాదు. వరదానము, అశరీరీ స్థితి అనే ఇంజెక్షన్ ద్వారా మనస్సును కంట్రోల్ చేసే ఏకాగ్రచిత్ భవ. ఎలాగైతే ఈ రోజులలో ఎవరైనా అదుపులోకి రాకుండా చాలా విసిగిస్తూ ఉంటారో, గంతులు వేస్తూ ఉంటారో, లేక పిచ్చి వారిగా అవుతారు, అలాంటి వారికి వారు శాంతిగా అయిపోనట్లు ఒక ఇంజెక్షన్ వేస్తారు. అలా ఒకవేళ సంకల్ప శక్తి మీ అదుపులోకి రాకుంటే అప్పుడు అశరీరీతనం యొక్క ఇంజెక్షన్ వేయండి. అశరీరీ స్థితి అనే ఇంజెక్షన్. అప్పుడు సంకల్ప శక్తి వ్యర్థంగా గంతులు వేయదు, సహజంగా ఏకాగ్ర చిత్తులుగా అవుతారు. కానీ ఒకవేళ బుద్ధి యొక్క కళ్ళెం తండ్రికి ఇచ్చి మళ్ళీ తీసుకుంటే మనస్సు మిమ్మల్ని వ్యర్థం యొక్క శ్రమలో వేసేస్తుంది. ఇప్పుడు వ్యర్థం యొక్క శ్రమ నుండి విడుదలైపోండి. స్లోగన్, మీ పూర్వజ స్వరూపాన్ని స్మృతిలో ఉంచుకొని నేను పూర్వజాత్మను అని సర్వాత్మల పైన దయ చూపించండి. అవ్యక్త సూచన, కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా బిజీగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగైతే శరీరము మరి ఆత్మ రెండు కంబైన్డ్గా ఉండి కర్మలు చేస్తున్నాయో అలా కర్మ మరియు యోగము రెండు కంబైన్డ్గా జరగాలి. కర్మలు చేయనప్పుడు స్మృతిని మర్చిపోరాదు, స్మృతిలో ఉంటూ కర్మలు మర్చిపోరాదు. ఎందుకంటే మీ టైటిలే కర్మయోగులు. కర్మలు చేస్తూ స్మృతిలో ఉండేవారు సదా న్యారా ప్యారాగా ఉంటారు మరియు తేలికగా ఉంటారు. నాలెడ్జ్ఫుల్ మరియు పవర్ఫుల్ ఈ రెండు స్థితులు కంబైన్డ్గా ఉంటే అప్పుడు స్థాపనా కార్యం తీవ్ర వేగంతో జరుగుతుంది. ఓం శాంతి.